నమస్తే అండి. ఈరోజు ఈనాడు వార్తల్లోని ముఖ్యాంశాలను చూద్దాం. ఈనాడు న్యూస్ పేపర్లోని ఖర్చులు ఇస్తే చాలు ఉచిత ఇసుక ఉచితం అని చెప్పేసి ఒక క్యాప్షన్తో ఒక హెడ్డింగ్ పెట్టారు. సీనరేజీ నిర్వహణ ఖర్చులు మాత్రమే వసూలు చేస్తారు, నగదు లావాదేవీలు ఉండవు, డిజిటల్ చెల్లింపులే. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి ఇసుక విధానాల ఉపసంహరణ, త్వరలో కొత్త విధానం, అప్పటి వరకు నిల్వ కేంద్రాల్లోనిది అందజేత, ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. మొదలైన ఇసుక సరఫరా. వివరాలకు వెళ్తే, గత ప్రభుత్వంలో ప్రజల్ని నానాయాతనలు పెట్టి వైకాపా వైకాపా పెద్దలు కోట్లాది రూపాయలు దోపిడీ చేసేలా అమలు చేసిన రెండు వేల పంతొమ్మిది రెండు వందల రెండు వేల ఇరవై ఒకటి ఇసుక విధానాలను కూటమి ప్రభుత్వం ఉపసంహరించుకుంది. వీటి స్థానంలో కొత్త ఇసుక విధానం రెండు వేల ఇరవై నాలుగు అమల్లోకి తీసుకురానున్నట్లు ప్రకటించింది. ప్రస్తుతం నిల్వ కేంద్రాల్లో ఉన్న ఇసుక పూడిక రూపంలో జలాశయాల్లో ఉన్నది ప్రజలకు సరఫరా చేసేలా సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రభుత్వానికి ఎటువంటి రాబడి లేకుండా కేవలం సీనరేజీ ఛార్జ్ నిర్వహణ ఖర్చులు మా వంటివి మాత్రమే వినియోగదారుల నుంచి తీసుకుని ఇసుక అందజేయాలని పేర్కొంది. ఇందుకు కలెక్టర్ నేతృత్వంలో ఉండే జిల్లా స్థాయి ఇసుక కమిటీలకు అధికారం కల్పించింది. కేవలం డిజిటల్ చెల్లింపులను మాత్రమే తీసుకుంటూ ఏ రోజుకు ఆ రోజు ఇసుక నిల్వల వివరాలు వెల్లడిస్తూ పారదర్శక విధానం అమలు చేసేలా ఆదేశాలు ఇచ్చింది. ఇసుక ధరను ఎలా ఖరారు చేయాలి, పర్యవేక్షణ నిఘా ఎవరు చూడాలి, అక్రమ తవ్వకాల రవాణా చేసే వారిపై ఏం చర్యలు తీసుకోవాలి తదితరాలన్నింటిపై మార్గదర్శకాలతో గనుల శాఖ ముఖ్య కార్యదర్శి ఎన్ యువరాజు ఉత్తర్వులు జారీ చేశారు. ఇలా ఉచితంగా ఇసుక ఇవ్వడం అనేది చాలా మంచిది. పేదవాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు ఇప్పుడున్న రేట్ల ప్రకారం. కాబట్టి ఇటువంటివి మరికొన్ని మంచి పనులు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేయాలని కోరుకుందాం. అక్రమాలు నిజం, తప్పు మాత్రం మాది కాదు అనే క్యాప్షన్తో మరొక వార్త. వైకాపా పాలనలో భూముల స్వాహాపై రెవెన్యూ అధికారుల నివేదిక సమగ్రంగా ఉందంటూ అసమగ్రంగా ఉందంటూ చంద్రబాబు అసంతృప్తి. అప్పటి భూ కబ్జాలపై త్వరలో శ్వేతపత్రం.
వార్త వివరాల్లోకి వెళ్తే, రాష్ట్రంలో ఐదేళ్ల వైకాపా పాలనలో ఆ పార్టీ నాయకుల భూ కబ్జాలు, విశాఖలో దసపల్లా వంటి విలువైన స్థలాల అన్యాక్రాంతం, ఎస్ఎన్ భూములపై శాశ్వత హక్కుల పేరుతో అక్రమాలు, సహజ వనరుల దోపిడీ వంటి అంశాలపై ప్రభుత్వం త్వరలో శ్వేతపత్రం విడుదల చేయనుంది. దీనిపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సోమవారం సచివాలయంలో మంత్రులు కొల్లు రవీంద్ర, అనగాని సత్యప్రసాద్, టీజీ భరత్తో కలిసి ఆయా శాఖల అధికారులతో సమీక్షించారు. ఏపీ భూ భూ హక్కు చట్టం, రీసర్వే, విద్యుత్ సంస్థలు, వైకాపా కార్యాలయాలకు భూముల కేటాయింపు, పేదలకు సెంటు స్థలాలు, రెవెన్యూ వ్యవహారాల్లో వైకాపా నాయకుల జోక్యం తదితరాలపై అధికారులు రూపొందించిన నివేదికను ఆయన పరిశీలించారు. అప్పట్లో జరిగిన తప్పులన్నీ ముఖ్యమంత్రులు, వైకాపా నాయకులే చేసినట్లు తెలియవచ్చింది. గతంలో ఈ వైకాపా నాయకులు పేదలకు ఇచ్చింది ఎకరమైతే నాలుగైదు ఎకరాలు కొట్టేయటం అనేది సర్వసాధారణం. అలాగే ఎక్కువ రేట్లకు కొనిపించడం, అక్కడున్న మార్కెట్ రేట్ల కంటే డబుల్ డబుల్ రేట్లు చేసి కొనిపించడం అనేది గవర్నమెంట్ చేత కొనిపించడం. అదే గవర్నమెంట్ భూములు అమ్మాల్సి వస్తే సంవత్సరానికి వెయ్యి రూపాయలకి లీజుకి తీసేసుకున్నారు. ఇలా అడ్డగోలుగా వ్యవహరించడం అనేది గత ప్రభుత్వంలో జరిగింది. మరొక వార్తను చూసినట్లయితే, రాజకీయ వ్యాపారులు వైఎస్ఆర్ వారసులు కారు. కడపలో ఉప ఎన్నిక వస్తే అక్కడ ఊరూరా తిరిగి బాధ్యత తీసుకుంటా ఏపీలో కాంగ్రెస్ గెలుపు కోసం ఎలాంటి కార్యాచరణకైనా సిద్ధం. వైఎస్ఆర్ డెబ్బై ఐదవ జయంతి సభలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి నిన్న మంగళగిరిలో నిర్వహించిన వైఎస్ఆర్ సంస్మరణ సభలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు దానం నాగేందర్, కేవీపీ రామచంద్రరావు, తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, ఏపీసీసీ అధ్యక్షురాలు శర్మిల, తెలంగాణ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్ మొదలగున వారు పాల్గొన్నారు. మరొక వార్తలోకి వెళ్తే, మాస్కోలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి స్వాగతం పలుకుతున్న రష్యా అధ్యక్షుడు పుతిన్, రష్యాతో మరింత సుదృఢ బంధం, ప్రాంతీయ శాంతికి మద్దతుగా నిలుస్తా మోదీ ఉద్ఘాటన. ప్రధాన భారత్ భారత ప్రధానికి ప్రత్యేకంగా విందిచ్చిన రష్యా అధ్యక్షుడు పుతిన్, ఇది మంచి శుభ పరిణామమే. అమెరికా అంత డేంజరస్ కాదు, రష్యా అనేది మన మిత్ర దేశం కాబట్టి ఈ దేశానికి మనం అండగా ఉండాలి. అలాగే మనకు కూడా తగిన ప్రాధాన్యతను రష్యా ఇస్తుంది ఎప్పుడు కూడా. నీట్ పరీక్షపై మరొక వార్త, నీట్ లీక్ వాస్తవమే, విస్తృతి ఎంతో తేలాలి.
అక్రమ లబ్ లబ్ధిదారులు ఎందరో గుర్తించాలి. ఈ సమాచారం ఆధారంగానే మళ్లీ పరీక్షపై నిర్ణయం. నీట్ యూజీ వివాదంపై సుప్రీంకోర్టు తదుపరి విచారణ పదకొండుకు వాయిదా వేసింది. దేశవ్యాప్తంగా తీవ్ర దుమారం రేపిన నీట్ యూజీ రెండు వేల ఇరవై నాలుగు పరీక్ష అక్రమాల వ్యవహారంపై సుప్రీంకోర్టు సోమవారం కీలక వ్యాఖ్యలు చేసింది. ఈ పరీక్ష ప్రశ్నపత్రం లీక్ అయిన మాట వాస్తవమేనని స్పష్టం చేసింది. పరీక్ష పవిత్రతకు భంగం కలిగించిందనడంలో ఎలాంటి సందేహమూ లేదని పేర్కొంది. అయితే ఇది ఇరవై మూడు లక్షల మంది విద్యార్థుల జీవితాలతో ముడిపడి ఉంద ఉన్నందున దీని విస్తృతి ఎంతో తెలి తెలియాలని విచారణను పదకొండుకు వాయిదా వేసింది. ఒక ఉత్తర్వుతో తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాలు కొట్టేశారనే క్యాప్షన్తో మరొక లోపల పేజీలో ఒక వార్త. చిత్తూరు పెద్దారెడ్డి లీల అనాధీనం కాస్త పట్టా భూములయ్యాయి. వెంటనే నిషేధిత జాబితా నుంచి తొలగింపు. నాటి చిత్తూరు జేసీ, నేటి తిరుపతి కలెక్టర్ వెంకటేష్ ఘనకార్యం. దశాబ్దాలుగా వివాదంలో ఉన్న భూములపై నిర్ణయం. అధిక శాతం పెద్ద ఆయన అనుచరుల చేతుల్లోకే. ఈ వార్తలోకి వెళ్ళినట్లయితే ఒకటి రెండు కాదు, చిత్తూరు జిల్లా పుంగనూరు మండలం రాగానపల్లిలో ఏకంగా తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాల భూములు మొత్తంగా వాటి విలువ వంద కోట్లకు పైనే ఉంటుంది. రెవెన్యూ దస్త్రాల్లో అనాధీనం ప్రభుత్వ భూములు పేరుతో నమోదైన ఆ భూముల్ని గతంలో పనిచేసిన కలెక్టర్లు, సంయుక్త కలెక్టర్లు కాపాడుతూనే వచ్చారు. కానీ వైకాపా ప్రభుత్వంలో పనిచేసిన అధికారులు మాత్రం పెద్ద ఆయన అండ చూసుకుని రెచ్చిపోయారు. మనల్ని అడిగేది ఎవరు అని మొత్తం భూముల్ని పట్టా భూములుగా తేల్చేయడం ద్వారా ఆరు వందల ఎకరాలకు పైగా భూముల్ని పెద్ద ఆయన అనుచరుల చేతుల్లోకి వెళ్ళిపోయేలా చేశారు. గత ప్రభుత్వంలో చిత్తూరు జిల్లా సంయుక్త కలెక్టర్గా పనిచేసిన, ఇటీవల తిరుపతి జిల్లా కలెక్టర్గా నియమితులైన ఎస్ వెంకటేష్ ఒక ఆర్డర్తో దశాబ్దాలుగా వివాదాస్పదంలో ఉన్న తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాల భూమిని ఇలా ప్రైవేటు వ్యక్తుల పరం చేశారు. ఆ తర్వాత నిషేధిత జాబితా ఇరవై రెండు ఏ నుంచి అధికారులు తొలగించారు. ఈ వ్యవహారంలో మరో ఇద్దరు కలెక్టర్లు పనిచేశారు. పట్టా భూముల కోసం రెవెన్యూ స్థాయిలో ఒత్తిడి తెచ్చింది ఇరవై రెండే నిషేధిత జాబితా నుంచి తొలగించింది వారే. ఈలోగా ప్రభుత్వం మారింది. గత ప్రభుత్వంలో పెద్ద ఆయన విధేయులుగా అక్కడ విధులు నిర్వహిస్తున్న కొందరు అధికారులు మొత్తం భూముల్ని ఇటీవలే వెబ్లాండ్లో నమోదు చేసేశారు. ఇవన్నీ చూసి ఏ ప్రభుత్వం ఉన్నా పెత్తనం మాత్రం వైకప్ప వీర విధేయ అధికారులదే అని తెలుగుదేశం జనసేన వర్గాలు మండిపడుతున్నాయి. ఒకసారి సాక్షి పేపర్లోకి వెళ్తే ఉచిత నాటకం అంటూ ఒక క్యాప్షన్తో ఒక హెడ్డింగ్ పెట్టారు. ఇసుక పేరుతో పేరుకే ఫ్రీ, డబ్బులు సమర్పించుకోవాల్సిందే అని చెప్పేసి హెడ్డింగ్తో ఒక చేశారు. కూటమి సర్కారు తాత్కాలిక కొత్త విధానంతో ప్రత్యేకత ఇది అని చెప్పేసి వీళ్ళు హెడ్డింగ్ పెడుతూ వీళ్ళు స్టాక్ పాయింట్ల వద్ద సగం నిల్వలను కొ కొల్లగొట్టేసింది టీడీపీ అని చెప్పేసి పెట్టారు. ఇప్పటి వరకు వీళ్ళు చేసిందే అది కాబట్టి నిన్నే స్టార్ట్ చేశారు వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు. అయినప్పటికీ కూడా ఇక్కడ ఈ వార్తను చూస్తే చాలా వ్యంగ్యంగా ఉంటుంది. ఈ ఇటువంటి వార్తలు ఎలా రాస్తారో తెలియదు ఈ సాక్షి పేపర్లో. ఉచిత నాటకం అని చెప్పేసి ఈ క్యాప్షన్తో ఒక ఉచితంగా ఇచ్చే ఇసుక్కి కూడా వ్యంగ్యంగా రాయటం అనేది చాలా దారుణమైన విషయం ఇది. ఇంకా రెండవ వార్తకి వెళ్తే వైఎస్ఆర్కు గణనివ్వాలని చెప్పేసి తన సొంత పత్రిక కాబట్టి సొంతంగా జరిగింది జరిగిన వైఎస్ఆర్ గణనివ్వాలి అని చెప్పేసి ఇడుపులపాయలో దివంగత సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి ఘాట్ వద్ద నివాళులర్పిస్తున్న జగన్మోహన్ రెడ్డి, విజయమ్మ, భారతీ భారతీ తదితరులు అని చెప్పేసి ఒక వార్తను వేశారు. టెట్ వాయిదాని మరొక క్యాప్షన్తో చిన్న వార్త ఒకటి వేశారు మెయిన్ పేజీలో. ఉపాధ్యాయుల అర్హత పరీక్ష షెడ్యూల్ ప్రభుత్వం మార్పులు చేసిందని చెప్పి మూడవ తేదీ వరకు ఫీజుల చెల్లింపు, దరఖాస్తు గడువు సెప్టెంబర్ ఇరవై సెప్టెంబర్ ఇరవై రెండు నుండి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చు, అక్టోబర్ మూడు నుంచి ఇరవై వరకు పరీక్షలు అని చెప్పేసి ఒక వార్తను ప్రచురించింది. అలాగే ఉగ్రదాడిలో అమరులైన ఐదుగురు జవాన్లు అని మరో క్యాప్షన్తో చిన్న వార్తను వేసింది. జమ్మూ కాశ్మీర్లోని కథువా జిల్లాలో భద్రతా బలగాలే లక్ష్యంగా మరోసారి ఉగ్రదాడి జరిగింది. ముస్కర్లు పొంచి ఉండి జరిపిన దాడిలో ఐదుగురు ఆర్మీ జవాన్లు అమరులవగా మరో ఐదుగురు తీవ్ర గాయాలు పాలయ్యారని చెప్పేసి వార్తను తెలియజేయడం జరిగింది. నేడు రేపు మోస్తరు వానలు అంటూ ఒక క్యాప్షన్తో చిన్న వార్త ఒకటేసింది. బంగాళాఖాతంలో ఏర్పడిన ద్రోణి ఉప ఉపరితల ఆవర్తనం ప్రభావంతో మంగళవారం, బుధవారం ఉత్తరాంధ్ర కోస్తా జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు పడే సూచనలు ఉన్నాయని వాతావరణ శాఖ అధికారులు తెలియజేశారు.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్స్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. లైక్ చేసినట్లయితే మా వీడియోని youtube పది మందికి చూపిస్తుంది.